హాయ్ అండి, welcome to Anand Lakshmi vlogs అండి. మళ్ళీ ఒక లాగ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఏంటి ఉలులు అనుములు చూపిస్తుంది అనుకుంటున్నారా? మా మా ఊర్లో అయితే ఎక్కువ చలి అండి. అంటే ఎప్పుడు ఇలాంటి చలి అయితే నేను చూడనే లేదు, అంత ఎక్కువ చలి అయితే ఉంది. దానికి బాగా అయితే పుల్ల పుల్లగా మనం ఊర్లో తెరలేసుకుంటే బాగుంటుంది. అంటే మా ఊరు సైడ్ అయితే దీన్ని తెరలు వేసుకుంటాము అంటాము, వేరే సైడ్ ఏమంటారో నాకు తెలియదు. మా సైడ్ అయితే ఉలులు అయితే తెరలేస్తాము అంటాము. మసాలా అయితే వేసుకొని పుల్ల పుల్లగా చేపల పులుసు పెడతారు కదండి, అదే మసాలా అయితే వేసుకొని తెరలు పెడతాము. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడు చూడండి, కొత్తిమీర, టమాటో, తెల్లగడ్డలు, పచ్చి కొబ్బరి, అలాగే చింతపండు అండి. దాని జతకి ఒక ఆనియన్స్ అయితే వేసుకొని మిక్సీ అయితే పెట్టుకోవాలి. మిక్సీ అయితే పెట్టేసి అయితే చూపిస్తాను. ఇదైతే పులుసుకి వేసుకునే మసాలా పౌడర్ అండి. ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇది మా సైడ్ కర్ణాటకలో అయితే తెర్లు అంటామండి, అనుము హులులు తెర్లు, అనుము తెర్లు అని అంటాము. ఆంధ్రాలోనూ ఇలాగే అంటారు, కొన్ని చోట్ల ఏమంటారో తెలియదు. ఇప్పుడైతే half tea spoon chilli powder వేసుకున్నాను. ఒక త్రీ స్పూన్ అంతా ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవైతే వేయించుకోవాలండి, వేయించుకుందాం. చూడండి, ఇలా అయితే స్టవ్ అంటించుకొని బాండ్లీ పెట్టి బాండ్లీలా అనుములు అలాగే ఉలువలు వేసి వేయించుకోవాలి. పాతకాలంలో అయితే ఇలా ఉలువలు అయితే వేయించుకొని ఉప్పు కారం వేసుకొని అయితే తింటా ఉండ్రి. ఇప్పుడు ఉండే మాకు కానీ మా చిన్నోళ్ళకి కానీ ఇవంతా తెలియనే తెలియదు తింటారు అని. మా అవ్వ వాళ్ళ కాలంలో అయితే ఇలా అయితే వేయించి పెడతా ఉండ్రి. బాగుంటుంది టేస్ట్ అయితే. మాకు ఈ సాంబార్ అయితే ఎక్కువగా చేసుకోనండి, ఎందుకంటే మా పిల్లలు అయితే తినరు. అందుకోసం ఇంక రెండు రెండు చార్లు చేయాలని చెప్పేసి అయితే నేను చేసేయలేదు. ఇప్పుడు మా ఊర్లో ఎక్కువ చలి ఉంది, వాన వచ్చేట్లే ఉంది. అందుకైతే మా కోసం అయితే నాకి మా ఆయన కోసం మాత్రమే ఇది పులుసు అయితే పెడతా, అంటే ఇది చారు అయితే చేస్తున్నాను. మా పిల్లల కోసం వేరే సాంబార్ అయితే చేయాలి. దీన్ని అయితే తెల్లు అంటాము. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మాడం అంటే వాన వచ్చినప్పుడు కానీ మాడం పడుతుంది కదా, అలాంటి టైంలో ఇలా అయితే చేసుకుంటే బాగుంటుంది పుల్ల పుల్లగా అయితే. ఇదైతే వేయించుకోవాలండి, వేయించుకొని అయితే చూపిస్తా. ఈ అనుములు ఉన్నాయి కదండి, ఈ అనుములతోటి ఎండు చేపలు వంకాయలు అయితే వేసుకొని చేసుకుంటే ఎండు చేపల కూర అయితే భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి అయితే చేసి చూపిస్తాను నేనైతే. ఇప్పుడైతే దాంట్లోకైతే ఉలువలు వేసుకోకూడదు ఎండు చేపల చారులకి, ఉత్తి అనుములు వంకాయలు ఎండు చేపలు వేసుకోవాలి. ఇది తెరలు కాబట్టి ఉలువలు తెరలు, ఉలువలు తొక్కు అని అంటారు. తొక్కు అయితే నేను ఎప్పుడూ చేయలేదు. ఉలువలు తెరలు అయితే అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఆశ అయితేనే చేస్తాం మేమైతే, ఎక్కువ అయితే చేయము. ఇప్పుడైతే బాగా అయితే వేగిండాయండి, అంటే ఇది వేయించుకున్నాను. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటాను.
ఇప్పుడైతే బాండ్లు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే దాంట్లోకైతే సాసులు అనేది వేసుకుందాం. సాసులు అయితే వేసుకున్నాను. కరివేపాకు అయితే వేసుకుంటాను. ఆనియన్స్ కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోండి, అక్కడక్కడ తింటా ఉంటే బాగుంటుంది చారులో అయితే. అందుకే నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా, అంటే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ అయితే కట్ చేశాను. చూడండి ఇలా. ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి. ఇప్పుడైతే మసాలా అయితే వేసుకుంటానండి. ఈ తెరలు అయితే సేమ్ మా అమ్మ ఎలా చేస్తుందో మా కర్ణాటకలో ఎక్కువగా ఇలాగే చేస్తుంటారు. కానీ మా అమ్మ ఎలా చేస్తుందో అలాగే చేస్తున్నాను నేనైతే. మా అమ్మ కూడా ఇలాగే చేస్తుంది, అలాగే ట్రై చేశాను నేను కూడాను, బాగానే ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందాం. అయితే దానికి ఎన్ని సరిపడే నీ వాటర్ అయితే వేసుకుందాం చాలు. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. దీనికి సరిపడే ఉప్పు అయితే వేసుకుంటున్నాను, రాయల ఉప్పు. ఇప్పుడైతే బాగా అయితే మిక్స్ చేసుకుందాం. ఇది కుత్త కుత్తలాడే అన్నప్పుడు చూపిస్తా. ఇప్పుడు చూడండి కుత్త కుత్త కుత్తలా ఆడుతుంది. ఇప్పుడైతే మనం ఉలులు అన్నంలో అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకపెట్టుకుందామండి. అయిపోయిందండి మన ఉలులు తెరలు అయితే ఈజీగా సింపుల్గా అయిపోతుంది అంతే. ఇది ఒక టెన్ మినిట్స్ ఉడికినాకైతే చూపిస్తా. ఇప్పుడైతే చూడండి మన తెరల సాంబార్ అయితే ఎలా చికెన్ అయితే పడు అయిపోయిందో. ఇదంతా పాతకాలం వంటలు అండి. ఇప్పుడు వంటలు అయితే ఇప్పుడు ఎవరు అంత గట్టిగా చేయరు. ఫస్ట్ పాతకాలం అంటే మా వాళ్ళ కాలంలో ఎక్కువగా చేసుకుంటామండి. ఇప్పుడైతే మన తెరలైతే రెడీ అయిపోయింది. దీంట్లో ఫైనల్లీ కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ టు మినిట్స్ అయితే ఉడకపెట్టుకునేస్తే మన ఉల్లుల తెరలు రెడీ అయిపోయినట్లే అట్లే. ఇప్పుడైతే అయిపోయిందండి. మనం కొత్తిమీర వేసుకున్నాం, ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే దించేసుకోవడం అంతే. దించేసుకుంటే మన ఉలువల తెరలు అయితే రెడీ అయిపోయినట్లే. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఎలాంటి వీడియోస్ కావాలను కామెంట్ చేయండి, నేనైతే చేస్తాను. ఓకేనండి, బాయ్.